అమ్మలారా, మీ ముద్దు ముచ్చట్లు వింటే ఉంటే నా ప్రాణము అల్లాడుతున్నదమ్మా. బిడ్డలారా, సంతానం లేక బాధపడి జటంగ మహాముని పర్వతాల పైన మిమ్మల్ని ఫలములు కోస్తుంటే నాగశేషుడు వచ్చి పంటికాడు కొప్పుకుంటే నేను బిడ్డల సంతానం ఇస్తా, లేకుంటే ఇవ్వనన్నాడమ్మా. నేను పంటికాడుకు ఒప్పుకోని మిమ్మల్ని ఏడుగురిని కన్నా ఈ అర్ధరాత్రి ఇక తెల్లవారిందంటే నా ప్రాణం వెళ్ళిపోతాను అని ఆ ఏడుగురు బిడ్డలతో చెప్పినది ఆ కన్న తల్లి భూలక్ష్మీదేవి. అమ్మ, మమ్మల ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే ఓ అమ్మా,
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే ఓ అమ్మా,
ఎట్లా బతుకు అని చెప్పిపోతావే ఓ అమ్మా,
ఎట్లా బ్రతుకు అని చెప్పిపోతావే ఓ అమ్మా,
అమ్మా మాకెవరు ఇక దిక్కు దీమే ఓ అమ్మా,
అమ్మా మాకెవరు ఇక దిక్కు దీమే ఓయమ్మా,
అమ్మా ఎవరమ్మా మాకు అమ్మా
ఎవరి చేతుల పెట్టి
అమ్మా మమ్ము మనస్సుని వెళ్ళిపోతావా అమ్మా, ఇక మాకెవరమ్మా దిక్కు దీము తల్లి అని ఆ ఇద్దరు ఏడుగురు పిల్లలు వెళ్ళి ఆ తల్లి కాళ్ళ మీద పడి అఘోరంగా వలతీతున్నారు.
అవను అవను
బిడ్డలారా, భూమి మీద పుట్టిన జీవికి ప్రతి జీవికి ఆ దేవుడు వాయువు ఇచ్చి పంపించాడు. కానీ ఆ పుట్టిన జీవికి మరణం తప్పదమ్మా. ఏదో ఒక రోజు మరణం. పుట్టిన వాళ్ళందరూ ఉండాలంటే ఈ భూమి మనిషికి మనిషికి మనిగా కోసుకొని నరుక్కొని తినేది రోజులు వస్తాయి. పుట్టిన వాళ్ళు అనేది గిట్టగా తప్పదు అమ్మా. మళ్ళీ మనకి పుట్టరా ఉన్నారు. కలియుగం పుట్టనున్నది, పెరగనున్నది. ఏ రోజున విధి ఆ దేవుడి కృప చెంత అతమవునో తెలియదు. అమ్మా, నేను చనిపోయిన కొన్ని రోజుల కన్నా మీరు నా లెక్క వృద్ధులైన తర్వాత మీరు కూడా వచ్చుడే అని ఆ బిడ్డలకైనా ఘనముగా ధీరధైర్యము చెప్పుతూ, ఏ బాధలు వచ్చినా మీ కన్న తండ్రి ఉన్నాడు, ఏ కష్టం వచ్చినా మీ బాపున్నాడమ్మా, ఏ బాధలు వచ్చినా మీ బాధ మీ బాపుతో చెప్పండి అమ్మా, మీ బాపు ఉంటాడు, జాగ్రత్త బిడ్డలారా అని ఆ బిడ్డల మీద తల్లి వరకు చెప్పుతున్నదట.
అమ్మా అక్కడక్కడ మేము ఆడుకొని వచ్చి అమ్మా బడికి పోయి వచ్చి ఇంటి వంక చూసి మా అమ్మున్నదా అని అమ్మా అని పిలిస్తే నువ్వు లేకపోతే మా గుండెలు నీరాయుతాయే ఓ అమ్మో,
అవను. ఆహా. అవను. ఆ. అవను. ఊవా గుండెలో నీరవుతాయే ఓయమ్మ.
నీవు లేని ఇంటిలోనా ఓ అమ్మా
నాయమ్మ, నువ్వు లేని ఇంటిలోన మాయమ్మ.
మేమెట్లా ఉందు అమ్మా నామ్మో,
నావ్వో మేమెట్లా ఉందువమ్మా నామ్మో.
నేనెట్లా ఉండవాలే ఓ అమ్మా,
నాయమ్మ, నేనెట్లా ఉండవాలే నాయమ్మ.
తల్లి లేని పిల్లల ఎత్తవా నామ్మో, అమ్మా భూలక్ష్మి మమ్మల్ని విడిచి వెళ్ళిపోతావా ఓ అమ్మా,
నాయమ్మో, తల్లి లేని పిల్లల ఎత్తవా ఓయమ్మో. మాయమ్మ, మమ్మల్ని వెళ్ళిపోతావా ఓయమ్మ.
అమ్మో అమ్మా అమ్మా
తల్లి లేని పిల్లల ఎత్తవా ఓయమ్మో.
తల్లి లేని పిల్లల చేసి
ఆహా.
అమ్మా నీ దారి నువ్వు చూసుకుంటావా తల్లి, ఇక మాకెవరమ్మ దిక్కురని ఆ ఏడుగురు పిల్లలు కలకల కంటిదార పడుపుతున్నారు ధరణి పైన.
ఆహా. ఆహా.
వారి కథ విధముగా ఉండగా రాజవేలపోయిన రారాజు నవభోయ మహారాజు గుర్ర మీద గురుచుండి మధ్యాహ్నం వెళ్ళ ఇంటికి వెళ్ళి నా బిడ్డలా నా భార్యను చూసి భార్య చేతుకుంటూ కమలాన్ని ఆ భోజనమును భోంచేసి వస్తా.
అవను. ఆహా. ఆ. ఆహా. ఆ. ఆహా.
నవభోయ మహారాజు రెగరెగ అంటూ అనగా భార్య వద్దకు చేరుకున్నాడు.
ఆ. ఆహా.
పిల్లల మీద తల్లి ఒరిగి, తల్లి మీద పిల్లలు ఒరిగి అఘోరంగా వలతీరుతున్నారు.
ఆ. ఆ. ఆహా.
భూలక్ష్మి, నా బిడ్డలారా, సూర్యనాగు, చంద్రనాగు, పౌడనాగు, పద్మనాగు, ఉత్తరనాగు, దక్షిణనాగు, ఏమిటమ్మా ఎవరైనా మిమ్మల్ని కొట్టారా?
ఆ. అవును. అవును. ఆ.
ఎవరైనా తిట్టారా?
ఆ.
అనరాని మాటలు అన్నారా?
అవును.
ఎవరేమన్నారు బిడ్డ చెప్పండమ్మా.
ఆ.
అప్పుడు ఏడుగురు బిడ్డల
ఆ.
తండ్రికే చూసి కలకల కంటిదారులు అర్పడమే కానీ వారి బాధ తండ్రితో చెప్పలేకపోయారు.
అవను. ఆహా.
నా అప్పుడైనా భూలక్ష్మీదేవి లేచి
ఆ.
ప్రాణ వల్ల కొన్ని ప్రాతములు బట్టి,
ఆహా.
హో నాద నవాబోయే మహారాజా,
మహారాజా తందానా తందానా తందానా.
నా బాధ నీతోటి చెప్పేదా,
తందానా తందానో తందానా.
బిడ్డాలుంటాండ్రు పదులాము ఓ
ఓ తందానా తందానో తందానా.
మేడాలుంటానయి పదిలము నాదా.
ఓ నాదా. తందానా తందానో తందానా.
రాజం పదిలము దేశము పదిలమయ్యా నాదా.
తందానా తందానో తందానా.
భగవంతుడు రమ్మని పిలిసేనా,
తందానా తందానో తందానా.
నేనైతే పోతానున్నా ఓ నాదా. నాదా.
తందానా తందానో తందానా.
భగవంతుడు నన్ను రమ్మని మనకి పిలుపొచ్చినాదయ్యా.
ఆహం.
ఇక నేనైతే వెళుతున్నాను.
ఆహం.
మన బిడ్డలు పదలము, మేము భద్రము, మేడలు రాజ్యము ప్రజలు అందరూ భద్రమయ్యా.
ఆహం.
నేను వెళుతున్నాను నాదా, నీతో ఒక మాట.
ఆహా. ఆ. ఆహం.
అలనాడు సెలవు తీసుకొని జటంగమాముని పర్వతాల వద్దకు వెళ్ళిపోయి వరం పట్టగా దేవుడు నాకు సంతానమిస్తూ ఏమన్నాడు?
ఆహం. ఏమన్నాడు?
నీకు ఏడుగురు బిడ్డలిస్తా కానీ నా పంటి కాడు కొప్పుకుంటేనే
ఆ. ఆ.
నీకు సంతానం ఇస్తానంటే, అప్పుడు నేనేమనుకున్నాను, మరి ఆడపిల్లలు ఏడుగురు కన్నాక నేను మరణించితే నా ఏడుగురు బిడ్డలు నా నాదుడు సాదుకోడా, అతడు పెంచుకోడా?
అవును. ఆ. ఆహం. ఆ.
ఒకవేళ నేను బ్రతికి మా నాదుడు చనిపోతే రాజ్యానికి రెండు పేరు వస్తుందని నేనే మరణించుతున్నాను.
ఆహం. అవును. ఆ.
ఇయ్య తెల్లవారితే నాకు మరణం తప్పదు, మన బిడ్డలున్నారే అని అనగానే తెల్లని నయనములకు ఎర్రంగా రక్తం తెచ్చి బియ్యమంటి పళ్ళు పిండి వడకురికి రారాజు నవభోయము ఆ రాజైనా దేవుడంతటి వాడు.
ఆహం. ఆ. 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 ఆహా. ఆ.
భూలక్ష్మీదేవి, పాము ఎక్కడి నుంచి వస్తుంది?
అవును. ఆ.
ఏడేడు మేడల్లో నిన్ను నే కాటించి వెళ్ళిపోతాదా?
ఆ. అవును.
పాము ఎంత, పాము విశ్వాసం ఎంత
అవును.
అని ఆ రారాజు గారు భూలక్ష్మితో ఏమంటున్నారు?
ఆ. ఏమంటున్నాడు?